Hello guys, welcome to our channel Food and Journey Punganur. ఈరోజు మన వీడియోలో వచ్చేసి భాష్యం స్కూల్ ముందర ఎంసీవీ డిగ్రీ కాలేజ్ పక్కలో కొత్తగా ఓపెన్ అయిన చాట్ కార్ట్కి అయితే వచ్చేసామండి. ఇక్కడైతే రకరకాల మసాలా పూరి, పానీపూరి, సేవ్పూరి, ఇలా నిప్పట్ మసాలా, బేల్పూరి, ఇలా చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇదంతా బంగారుపేట స్టైల్లో అయితే చాట్స్ అన్నీ ఉంటాయి. తర్వాత దహీ స్పెషల్ వచ్చి దహీ పూరి, స్పెషల్ దహీ పూరి, దహీ సేవ్, మ్యాంగో దహీ ఇలా ఉంటాయన్నమాట. మోమోస్ అన్నీ ఉంటాయి, ఫ్రైస్ ఉంటాయి, సమోసాలు ఉన్నాయి, రకరకాల ఐటమ్స్ అన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడైతే. తర్వాత వచ్చి మాక్టైల్స్, మిల్క్ షేక్స్ అన్నీ కూడా దాదాపుగా ఒక సెవెన్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. మిల్క్ షేక్స్ అయితే ఒక 10 ఉంటాయండి. మొత్తం పైన ఒక 100 వెరైటీస్ అయితే మనకి షాప్లో అయితే దొరుకుతుంది. తర్వాత lemon soda, sweet soda, Thums Up masala ఇలాంటివి కూడా అన్నీ ఉంటాయన్నమాట. కాఫీలు కూడా ఒక ఫోర్ వెరైటీస్ ఆఫ్ కాఫీస్ అన్నీ ఉంటాయి. సో వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కొత్తగా స్టార్ట్ అయిన ఈ షాప్కి వెళ్ళి బంగారుపేట స్టైల్లో ఉన్న ఈ చాట్ని టేస్ట్ చేసి మీరు కూడా కామెంట్స్లో తెలియజేయండి. Thank you guys.